లహరియా జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ అయితే నిజంగా చాలా మెత్తగా ఉంది. కొత్త డిజైన్ అండి. ఫెస్టివల్ కి మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయి. జామ్దాని కాటన్ శారీ. సో ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఈ రోజు మనం ఓపెన్ చేద్దాం.
ఒకసారి వచ్చేసాము విజయలక్ష్మి కట్ పీసెస్ కండి. ఇంతకు ముందు కూడా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. Vijayawada Patamata NTR circle ఉంటుంది కదా, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర పంటకాలువ రోడ్డు అంటారు. సో ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు ఎస్బీఐ బ్యాంక్ కూడా ఉంటుంది, ఆ దగ్గరలోనే ఉంటుంది. మీరు ఇంకా కరెంట్ లొకేషన్ కావాలి అనుకుంటే వీడియోలో నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేస్తే లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేసేయచ్చు. ఈ రోజు మరి క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్ లో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి, అవేంటో చూసేద్దాము. కరిష్మా పట్టు శారీస్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా కలర్ఫుల్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం డిజైన్ ఏంటనేది. చూస్తున్నారు కదా, బర్డ్స్ డిజైన్ వచ్చిందండి, స్మూత్ ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. కొత్త డిజైన్ అండి. ఫెస్టివల్ కి మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయి. ఇలా ఉంటుంది టోటల్ గా డిజైన్ అయితే. అండ్ పళ్ళులో వచ్చేసి ఇలాగా పళ్ళుకి ఇట్లా బార్డర్ కూడా వచ్చింది చూడండి, ఒక చిన్న బార్డర్ వచ్చింది లాస్ట్ లో. అండ్ పళ్ళు మొత్తం అంటే శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. కిందంతా బర్డ్స్ డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. బాగుందండి శారీ అయితే, కలర్ఫుల్ గా ఉంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. అయితే ఫస్ట్ అసలు శారీ లుక్ చూద్దాము ఎలా ఉంటది అనేది. ఎలా ఉంటది ఏముంది, చాలా బాగుంది. ఇలా ఉంటదండి శారీ అయితే. కరిష్మా పట్టు శారీ, డిజైన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది డిజైన్, చూసారు కదా. ఇది పళ్ళు, చాలా రిచ్ గా ఉందండి పళ్ళు కూడా. అండ్ వీటిలో కలర్స్ అన్నాం కదా, కలర్స్ చూద్దాం. కలర్స్ అండి, గ్రీన్, పింక్ అండ్ ఇంకొక గ్రీన్, రామా గ్రీన్, ఇది వచ్చేసి brick shade, sky blue, magenta shade, next వచ్చేసి పికాక్ బ్లూ అండి. సో టోటల్ గా ఇవన్నీ కలర్స్ చూడండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ షాప్ నుంచి ఏది తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ జార్జెట్ లో చూస్తున్నామండి. జార్జెట్ లో వచ్చేసి మనకి ఇది design butterfly design, diamond work తో వస్తుంది అండ్ కట్ వర్క్ వస్తుందండి మొత్తం అంతా. ఇది సైడ్స్ ఓపెన్ చేద్దాం ఒకసారిని.
శారీ టోటల్ గా ఈ లుక్ ఉంటదండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి హాఫ్ వర్క్ ఇలాగా డైమండ్ వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి శారీ, కలర్ఫుల్ గా ఉంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కి వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది సింపుల్ గా. చాలా బాగుందండి, గ్రాండ్ ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా చూద్దాము. ఇవి కలర్స్. ఇది ఒక colour black and green, pink, peacock blue, red, blue. So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. జామ్దాని కాటన్ అండి. ఇది వచ్చేసి జామ్దాని కాటన్ డ్రెస్ మెటీరియల్ వస్తుంది. ఇదంతా వీవింగ్ తో మనకి డిజైన్ వస్తుంది. మెటీరియల్, డ్రెస్ మెటీరియల్ ఒకసారి ఓపెన్ చేస్తాం, మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఇలా ఉంటది. మొత్తం అంతా మెటీరియల్ వస్తుంది. ఫుల్ వర్క్ వచ్చేసిందండి. ఫ్రంట్ అంతా డిజైన్ వస్తుంది. అండ్ కింద వచ్చి చిన్న బార్డర్ అయితే వచ్చింది ఇలాగా. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి, బుటీస్ వస్తాయి, ఇలా ఉంటుంది. అది హ్యాండ్స్ అన్నమాట, మీకు బుటీస్ వచ్చింది. ఇది వచ్చి ఇది బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బుటీస్ వస్తాయి. అండ్ బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్కి. ఇలా ఉంటదండి, చాలా డిఫరెంట్గా ఉంది ఇది కూడా. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇలాగా బర్డ్స్ డిజైన్తో వస్తుంది. ఇలా వస్తుంది దుప్పట్టా. ఇది 2 పీస్ సెట్ అండి. ఇది మెటీరియల్ వస్తుంది. ఇది టాప్, ఇది దుపట్టా వస్తుంది. 2 పీస్ సెట్ 2000 ఉందండి. దీనికి 20% డిస్కౌంట్లో మనకి 1600కి వస్తుంది, 1600 మాత్రమే. దీనిలో వచ్చేసి ఇవిగోండి కలర్స్, ఇట్లాగా కలర్స్ వస్తాయి. సేమ్ డిజైన్లోనే కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఇక్కడ వరకు కలర్స్ అండి. ఈ డిజైన్లో 1600 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ మెటీరియల్ చూస్తున్నామండి. ఇది కూడా, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. జామ్దాని కాటన్లోనే ఇది ఇంకొక డిజైన్. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా పార్టీ వేర్ లుక్తో వస్తుంది, బర్డ్స్ డిజైన్ తోనే చిన్న చిన్న బుటీస్ వస్తాయండి అక్కడక్కడ. బ్యాక్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి ఇందాకలాగే మనకి ఇట్లాగా బార్డర్ అయితే వచ్చి ఇలా 2 బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఒకటి డ్రెస్ ఎండింగ్లో వేసుకోవచ్చు, ఒకటి వచ్చి హ్యాండ్స్కి వేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్గా ఉందండి కాటన్. ఇది వచ్చేసి మనకి జామ్దాని కాటన్ వస్తుంది. మెటీరియల్ కూడా బాగుంది. ఇది దుపట్టా వస్తుంది. ఇది 1900 రూపీస్ ఉందండి కాస్ట్ అయితే. 20% డిస్కౌంట్లో ఉంది.
ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇది వచ్చి పైన నెక్ దగ్గర వస్తుంది. ఇది దుపట్టా. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇది ఒక కలర్, కోరా కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్, సేమ్ డిజైన్, అందుకే ఇంకా నేను ఓపెన్ చేయట్లేదు. ఇది ఒక్కటి, ఇదో డిజైన్ అండి. ఈ డిజైన్ ఓపెన్ చేద్దాము. ఇది కొత్త డిజైన్ వచ్చింది. అక్కడ వరకు 1900, 20% డిస్కౌంట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి 1750 అండి. దీని మీద కూడా 20% డిస్కౌంట్ ఉంది. మొత్తం అంతా బుటీ డిజైన్ వస్తుంది. ఇలాగా సింపుల్ గా బుటీస్ వస్తాయి అన్నమాట. బ్యాక్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లాగా బుటీస్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. 1750, 20% డిస్కౌంట్ లో ఉంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవి కలర్స్. అండ్ దీని దుపట్టా చూపించానా, ఇదిగోండి ఇది దుపట్టా. కిందంతా కూడా హెవీగా మనకి పార్టీ వేర్ లుక్ తో ఉంటుందండి. జామ్దాని కాటన్. ఇది కలర్స్ వీటిల్లో. ఇవి వచ్చేసి కలర్స్ అండి. 1750, 20% డిస్కౌంట్. నెక్స్ట్ మెటీరియల్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా డిఫరెంట్ అండ్ క్లాసీ లుక్ తో ఉంటుంది. చిన్నగా మనకి ఇక్కడ నెక్ దగ్గర ఒక చిన్న లైన్ వస్తుంది. మొత్తం అంతా ప్లేన్ వచ్చి కింద వచ్చేసి మనకి అట్లాగా ఏమంటారు నంది డిజైన్ అనుకుంటా, నంది డిజైన్ తో వస్తుంది. అండ్ కిందంతా ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ మనకి ఇలాగా బుటీస్ వస్తుందండి. ఇది ఇంకా హైలైట్ ఉంది. బుటీస్ వచ్చి కింద బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బుటీస్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంది. దీనికి వచ్చేసి మనకి దుపట్టా చూద్దామండి. దుపట్టా కూడా ఇట్లా ఉంటుంది. కింద అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా వచ్చిందండి డిజైన్. అండ్ మిడిల్లో కూడా వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉందండి. అక్కడక్కడ బుటీ స్టైల్లో కూడా నంది డిజైన్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది. సో ఇది ప్రైస్ వచ్చి, దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఫస్ట్. ఇదిగోండి దుపట్టా. అండ్ టాప్ ఓపెన్ చేసాం కదా, ఇది టాప్, ఇది దుపట్టా. దీని ప్రైస్ వచ్చేసి 1900 అండి. 20% డిస్కౌంట్ లో ఉంది. దీనిలో కలర్స్ ఇవి. ఇది ఒక కలర్. ఈ 4 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ జామ్దాని కాటన్ లోనే ఇంకొక డ్రెస్ మెటీరియల్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఈ ఒక పార్ట్ దగ్గర అంతా మనకి ఇలాగా అంబారీ డిజైన్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి చిన్న ఫ్లవర్స్ తో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కి ఇలాగా బార్డర్ వచ్చి చిన్న బూటీస్ కూడా వస్తాయి. వీటికి వచ్చేసి దుపట్టా, దుపట్టా హైలైట్ అండి. చాలా బాగుంది. అంబారీ డిజైన్ తోనే వస్తుంది. టూ సైడ్స్ కూడా ఇలాగా బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది. టూ సైడ్స్ కూడా వస్తుంది. అండ్ పెద్దది వస్తుంది దుపట్టా కూడా. ఇది ప్రైస్ చూద్దాము. వీటిలో కలెక్షన్ అయితే చూడండి. ఇది ఒక కలరు.
2100 రూపీస్ది 20% డిస్కౌంట్లో ఉంది. 2100ది 20% డిస్కౌంట్లో ఉంది. మీకు ప్రైస్ కరెక్ట్గా ఎంత పడుతుంది ఏంటో తెలియకపోతే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయినా తెలుసుకోవచ్చు. అరౌండ్ 1600 ఆ రేంజ్, 1650 ఆ రేంజ్లోనే ఉంటుందండి. ఇవి కలర్స్. మెటీరియల్స్ చూసాం కదండి. ఇంకా ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూస్తారు. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. స్టాక్ అయితే కొత్తగా ఇప్పుడే వచ్చింది. మంచి మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో వీటిలో అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. మీరు కాల్ చేసైనా ప్రైస్ తెలుసుకోవచ్చు, లేకపోతే షాప్ ని విజిట్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి జామ్దాని కాటన్ శారీ. సో ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఫోల్డింగ్ చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి, ఇలా వస్తుంది. ఇది ఇంకా మొత్తం ఓపెన్ చేయాల్సిన పని లేదు, శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళులో టాజిల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది శారీకి. మనం కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేకపోతే సపరేట్ గా గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కానీ తీసుకొని మనం మంచి డిజైనర్ బ్లౌజ్ అయినా తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటది శారీ. సో ఈ శారీస్ అన్ని కూడా న్యూ మోడల్ అండి, ట్రెండింగ్ డిజైన్స్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటాయి, చూస్తున్నారు కదా. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను కొంత కలెక్షన్ ఇలా చూపించేస్తున్నాను. ఓపెన్ చేస్తే ప్రతిదీ డిఫరెంట్ లుక్ అయితే ఉంటాయి. ఇది చూడండి, బ్లాక్ మీద అసలు ఎంత బాగా వచ్చిందో. 1600 రూపీస్ అండి. ఇది 1600 రూపాయలకి వస్తుంది. చాలా బాగుంది బ్లాక్ శారీ కూడా. అండ్ వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ ఈ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. పింక్. మీకు ఇలా ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ మీరు vijayawadaలోనే నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసేయండి. ఓన్లీ 1600 రూపీస్. ఇవి వచ్చేసి ధర్మవరం శారీస్ అండి. కలర్ కాంట్రాస్ట్ కలర్స్ అయితే వస్తున్నాయి, బోర్డర్ అండ్ శారీ కూడా. సో వీటిలో ఇలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. అండ్ ఇది మస్టర్డ్ ఎల్లోకి pink, red and green, blue and parrot green, maroon and green. దగ్గర దగ్గర ఒకేలా ఉన్నాయి ఇవి కూడా. ఇట్లా కలర్స్ అయితే వచ్చాయండి. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. షాప్ ని విజిట్ చేయండి, కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి వీటిలో కూడా. ఇది వచ్చేసి green and maroon, red colour లో బార్డర్ అయితే పళ్ళు వస్తుంది. ట్రెడిషనల్ కలర్ అండి, చాలా బాగుంది.
ఇలా ఉంటది శారీ మొత్తం లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఇది బ్లౌజ్, ఇటువైపు పళ్ళు వస్తుంది. సో ఇట్లా అండి, చాలా మంచి షైనింగ్ ఉంది. అండ్ క్లాత్ కూడా ఇట్లా ఈజీగా ఫోల్డ్ అవుతుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. నియర్ బై ఉంటే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేసేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ వచ్చేసి లహరియా జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ అయితే నిజంగా చాలా మెత్తగా ఉంది, జారిపోతూ ఉంది. ఇది వచ్చేసి శారీ. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా డిజైన్ వచ్చింది శారీలోనే. అండ్ ఇవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్ వస్తాయి. ఒక్క శారీ ఓపెన్ చేస్తానండి. ఇది వచ్చేసి ఇట్లా శారీ అన్నమాట, ఇలా ఉంటుంది. లహరియా ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి, మెత్తగా ఉంది జార్జెట్. లహరియా జార్జెట్ లోనే అసలు డిఫరెంట్ గా ఉంది. ఇలాగా మనకి శారీలోనే ఇట్లా డిజైన్ వచ్చేసింది, వీవింగ్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి ఇంకొక colour, yellow and green colour. Blouse వచ్చి ఇలా వస్తుంది. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ కూడా ఇట్లా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది, ఈ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది. Next colour, next colour. వీటి ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్ అండి, 1350 రూపాయలు. బెనారస్ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది, ఓన్లీ 550 రూపీస్ లోనే. ఒకసారి శారీ చూపిస్తాం. ఇలా వస్తుందండి శారీ డిజైన్ అయితే. మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. శారీ అయితే ఇట్లా ఉంటుంది, కుప్పడం స్టైల్లో వస్తుంది ఫోల్డింగ్ అయితే. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. జక్కాడ్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఈ కలర్ ఉంటుంది. అండ్ బార్డర్ చూసారు కదా, బ్లూ కలర్ లో ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. 550 రూపీస్ లోనే వస్తుంది, ఓన్లీ 550 రూపీస్. సో దీనిలో ఇంకా కలర్స్ చూసేద్దాము. ఇవిగోండి, ఇట్లా వస్తుంది ప్యాకింగ్. 550 రూపీస్ లోనే మనకి మంచి కలెక్షన్ వచ్చింది. ఇవిగోండి, ఇవన్నీ పెట్టుబడికి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి కాబట్టి పెట్టుబడికి కట్టుకోవడానికి, గిఫ్టింగ్ పర్పస్ లో కూడా బాగుంటాయండి. ఓన్లీ 550. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇది మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది టాప్ వస్తుంది అండ్ బాటమ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చి దుపట్టా, దుపట్టా కూడా పెద్దది ఇలా వస్తుందండి దుపట్టా. అండ్ దీనిలోనే కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి, దీనికి ఇది దుపట్టా. ఇలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్లెయిన్ వచ్చేసి బాటమ్, ఇది టాప్. వీటిలో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, చాలా బాగుంది దుపట్టా, ఇట్లా వస్తుంది. మంగళగిరి కాటన్ వస్తుంది. ఈ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, క్లాసీ కలర్ ఇది.
అండ్ నెక్స్ట్ అన్ని కూడా షేడెడ్ వచ్చాయండి, డబల్ షేడ్ వచ్చాయి. ఇది పింక్. ఏ కలర్ అయినా బాగుంది చూస్తుంటే. వీటిలో ఇది ఒక కలర్ అండి. సో ఇవి కలర్స్. మరి ప్రైస్ ఎంత అంటారు కదా, ప్రైస్ కూడా చెప్తాను ఒకసారి ఉండండి. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్, ఓన్లీ 600 రూపీస్ అండి. సో కాటన్ అయితే చాలా బాగుందండి, మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది, క్వాలిటీ బాగుంది. Only 600 rupees. Christmas special గా వైట్ శారీస్ కూడా తెప్పించారండి. ఇదంతా కూడా మనకి డైమండ్ వర్క్ వస్తుంది అండ్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఇలాగే డిజైన్ వస్తుందండి, ఇలా అన్నమాట. లోపలంతా ప్లెయిన్ ఉంటుంది, అందుకే తీయట్లేదు. పళ్ళుకి టజల్స్ కూడా వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ అండి. 500 రూపీస్, 550 ఉంది, 500కి వస్తుంది. సో ఇంకా వైట్స్ లోనే మనకి ఇంకా డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి క్రేప్ లో వస్తాయి. క్రేప్ లోనే ఇది చూడండి సెల్ఫ్ డిజైన్ వచ్చింది అండ్ ఇది ఇంకొక డిజైన్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవి 450 రూపీస్ పడతాయండి క్రేప్ లో. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలాగా థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట. బోర్డర్ లో కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, మొత్తం అంతా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ లోనే చిన్న బుటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఇది వచ్చేసి 600 పడుతుంది, 600 పడుతుంది. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి. ఇది 650కి వస్తుందండి, 650కి వస్తుంది. ఇలాగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి. వీటిలో ఇప్పుడు క్రేపు జార్జెట్స్ అవి చూసాం కదండి, ఇవి కాటన్స్ వచ్చాయన్నమాట. కాటన్ లో కూడా మనకి ఇలాగా వైట్ థ్రెడ్ వర్క్ తో వచ్చింది శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇవైతే 700 రూపీస్ పడతాయి. ఇంకా మోడల్స్ ఉంటాయి, షాప్ ని విజిట్ చేయండి. జోడీస్ చూస్తున్నామండి. మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ తో అయితే వస్తాయి. పెట్టుబడికి చాలా బాగుంటాయి. ఇంట్లో కూడా అంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు, పెట్టుబడికైనా బాగుంటాయి. ఒకటైతే ఓపెన్ చేస్తాను ఫస్ట్ ఎలా ఉంటది అనేది. ఇదిగోండి, ఇది షర్ట్. ఇలా డిజైన్ వచ్చింది మనకి, షర్ట్ వస్తుంది, ఇట్లా ఉంటది షర్ట్. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి, స్ట్రెచబుల్ వస్తుంది ప్యాంట్. ఇది స్ట్రెచబుల్ అన్నమాట. ఇదిగోండి ఇట్లా చాలా బాగుంటదండి. స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా నీట్ గా ఉంటది. ఇప్పుడు వీటిలో వచ్చేసి మనము కలర్స్ చూద్దాము. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇది చూడండి డిఫరెంట్ గా స్కై బ్లూ వచ్చింది. దీనిలో మనం ఓపెన్ చేసాము. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్. స్మాల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. అండ్ ఇప్పుడు ట్రెండీ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మార్బుల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది కూడా డిఫరెంట్ గా ఉంది డిజైన్ చూడండి. ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ వస్తుంది, ఇది కూడా మార్బుల్ డిజైన్ వస్తుంది. సో ఇలా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి, ఇవే కాదు, కానీ వీడియో బాగా లెంత్ అవుతుందని చెప్పి నేనైతే ఇంకా కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా జోడీ ప్యాక్, మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ తో వస్తాయండి. ఇలా అన్నమాట, బాక్స్ ప్యాకింగ్ తో వస్తాయి. చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ లోనే ఉన్నాయి.